నా పేరు విజయలత అండి.
ఏ ఊరండి మీది?
తెనాలి ఇరవై నాలుగో వార్డు.
ఇర- ఓకే. ఎలా ఉంది జగన్ ప్రభుత్వం చూసారు, నాలుగున్నర ఏళ్ళు అయిపోయింది కదా, ఏం చెప్తారు?
జగన్ ప్రభుత్వాన్ని చూస్తే ఇప్పుడు ఈ రోడ్లు చూస్తే ఘోరంగా ఉన్నాయి. శాలల్లో నడవలసిన దానికన్నా రోడ్డుకి తేడా లేదు.
ఉమ్.
దుక్కులో ఎలా నడిచాము, రోడ్లో కూడా ఎలా నడిచాము.
ఉమ్. అంటే మంచి చేస్తున్నాం ఈరోజు మహిళలకి పథకాలన్నీ అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు మరి?
పద్దెనిమిది ఏళ్ళు ఎన్నాళ్ళు ఉంటాయి, తర్వాత పరిస్థితి ఏంది?
ఉమ్.
పిల్లలు చదువుకున్నారు, పిల్లలకు రాజధాని ఏది? వలస వెళ్తున్నారు. వలస వెళ్ళి హైదరాబాద్లోనే అక్కడ ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవటం, బ్రతకటం.
ఉమ్.
చదువుకున్న వాళ్ళకే ఉపాధి లేదు, పొరుగురు వెళ్ళటం, తెలంగాణ వెళ్ళి బతక పరిస్థితికి వచ్చింది.
ఉమ్. ఉమ్.
అదే రాజధాని ఉంటే డెవలప్ అయ్యి మరి కంపెనీలు ఇక్కడికి వచ్చి పిల్లలు అక్కడికి వెళ్ళకుండా మరి జీవనోపాధి కరెక్ట్గా ఉంటుంది కదా.
అదే. మరి ఏమంటారు, మూడు రాజధానులు అన్నారు కదా.
మూడు రాజులు అంటే అటో ఒక అడుగు, ఇటో ఒక అడుగు, అటో ఒక అడుగు.
ఉమ్.
ఈ అడుగులు వేసే బదులే టైం కాస్త అయిపోతుంది. ఇంకా మూడు రాజధానులు వేసే పరిస్థితి ఏది?
అదే. అంటే ఇక్కడ గతంలో దోచుకున్నాడు chandrababu నాయుడు, తినేసాడు అని చెప్పి ఆయన మీద నిందలేశారు ఇప్పటి వరకు కూడా ఆయన మీద. ఏమంటారు?
దోసుకున్న వాళ్ళు దోసుకున్నారు. ఇప్పుడు ఈ దోసుకోకుండా దాచుకుంటున్నాడా? దాచుకున్నది మొత్తం తీస్తున్నాడుగా.
అదే.
ఇప్పుడు దాచుకున్నది మొత్తం తీసి దోసుకున్న వాళ్ళకి పెడుతున్నారు కదా.
ఉమ్.
chandrababu నాయుడిని జైల్లో పెట్టాలన్నారు, పెట్టారు.
ఉమ్.
ఇంకా ఆయన దాచుకున్నదేముంది, దోసుకున్నదేముంది? దాచుకుని దోసుకుంటే ఆయనే కావాలని ప్రజలందరూ యువతగాడి నుంచి ఎందుకు ప్రాధేయపడతా ఈ రకంగా రోడ్లు పట్టుకుని, శాలల్లో పట్టుకుని ఆలపాటి రాజా గారు చుట్టూ పాదయాత్ర తిరుగుతా, ఉదయం వచ్చి సాయంత్రం దాకా ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో గ్రౌండ్ వర్క్ చేసుకుంటా రాజా గారు ఉంటే ఇంకా దోసుకునేదా అక్కడ, దాచుకునేది అక్కడయ్యా?
అదే. మరి అంటే డ్వాక్రా రుణాలు ఇస్తున్నాను సున్నా వడ్డీకి అని చెప్పి మాట్లాడుతున్నాడు ఈరోజు ఆయన. జగనన్న తోడు అంటూ వ్యాపారం చేసుకోవడానికి పదివేలు చొప్పున ఇస్తున్నాను మహిళలకు కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
పదివేలు పెట్టి పదివేలు జగనన్న తోడనిస్తున్నారు.
ఉమ్.
పదివేలు పెట్టుబడి పెడితే కరెక్ట్గా పదివేలు వస్తున్నాయా? కొన్ని దాంట్లో అప్పులు పడతాయి, కొన్ని ఎన్న ఎన్నాళ్ళ వరకు పదివేలు సరిపోతాయి. ఇప్పుడు సపోజ్ ఒక మా ఊరు ఒక ఎండు చేపలు ఆమె వచ్చింది.
ఉమ్.
ఎండు చేపలు తెచ్చుకొని సందోలు వెళ్ళి ఎండు చేపలు తెచ్చుకోవాలి.
ఉమ్.
పదివేల రూపాయలు ఎండు చేపలు తెచ్చుకుని ఎన్నాళ్ళు అమ్మిద్ది? మళ్ళీ జగన్ గారు గెలిచిన దాకా ఎండు చేపలు అమ్ముతాను ఉంటుందా?
అదే.
పదివేలు ఇచ్చిన దాకా. ఈ పదివేలు నెలకి ఐదు రూపాయల కాడికి కట్టాలా, నెలకి ఐదు వందల కాడికి రీపేమెంట్ బ్యాంకుకి చెల్లించాలి కదా. ఫ్రీ ఏమి ఇవ్వట్లేదు కదా.
అదే.
ఫ్రీ అంటే పద్దెనిమిది వేలు చూపిస్తున్నారు.
ఉమ్.
పద్దెనిమిది వేలు ఎన్నాళ్ళు?
ఉమ్. అంటే గతంలో ఇలాంటి పథకాలు ఇవ్వలేదు ఎవరు కూడా, నేను ఇస్తున్నానని చెప్పి అంటున్నారు ఆయన.
ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేవా? సబ్సిడీ లోన్స్ ఉన్నాయిగా.
ఉమ్.
సబ్సిడీ లోన్స్ వల్ల ఎంత బెనిఫిట్స్? సపోజ్ మీలాంటి వాళ్ళే ఉన్నారనుకో, ఒక ఎస్టీడీ బూతు, ఒక షూటింగ్ కెమెరా, ఒక బట్టల వ్యాపారం నాలాంటిది, ఇలాంటివి పెట్టుకుని దానిలో సబ్సిడీ పోగా మిగిలిన దాంతోనే బిజినెస్ అది స్టార్ట్ చేసుకునే చివరి దాకా జీవనోపాధికి ఉపయోగపడుతుంది కదా.
అదే.
ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయ్యి ఈరోజు అమ్మఒడి అంటున్నావు, యాభై వేల యాభై వేల మందికి అమ్మఒడి పడలా.
ఉమ్. ఉమ్.
చేయూత అన్న ఇంతవరకు చేయూత లేదు.
అదే. మరి అంటే ఈరోజు మహిళలకే వరాలన్నీ కూడా ఇల్లు ఇచ్చాము, టిడ్కో ఇల్లు కూడా మేమే ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున. సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నాను అని చెప్పి అంటున్నారు కదా! ఏమంటారు?
చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు కదండి ఇల్లు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అపార్ట్మెంటు మీరు అలాగే పెట్టి టిడ్కో ఇల్లు బొక్కో ఇల్లు అని అనుకుంటే దానికి రోడ్లే, ఈ నీళ్ళు వస్తే మోకాళ్ళ లోతు నీళ్ళు ఉన్నాయి.
హ్మ్.
మన గన్నవరం అవతల ఇళ్ళు ఉన్నాయి, గన్నవరం అవతల ఇల్లు కట్టించారు పెదవటిపల్లి దగ్గర.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ టిడ్కో ఇల్లు కట్టుకున్నారు, వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్ళు. ఎంతవరకు డెవలప్మెంట్?
అదే.
రాజధాని లేని రాష్ట్రం అంటే మనది, సిగ్గుచేటు.
హ్మ్.
డెవలప్ మొత్తం చేసి హైదరాబాద్ చేసి ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడ డెవలప్ చేసే పరిస్థితికి వచ్చి రాజధాని ఆవాజాన పెట్టి అటు ఇటో ఇటు ఇటో చెప్పుకుంటా తిరుగుతున్నావు. అదేమంటేనేమో కేసులు, ఇలా మీడియా వాళ్ళతో మాట్లాడినా కానీ ఆమెకి రేపు అది లేదు ఇది లేదు అది లేదు కట్టు.
అదే. మరేంటి అసలు మందు తీసేస్తామని కూడా హామీ ఇచ్చారు మహిళలకు వరం అని. ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వం?
మందు తీసేస్తే ఇన్ని బాధలు ఎందుకయ్యా? సాయంత్రానికి రోజుకి ఐదు వందలు. ఇప్పుడు మా ఆయనే ఉన్నాడు, రోజుకి ఐదు వందలు తెస్తాడు, ఆరు వందలు తెస్తాడు.
హ్మ్. హ్మ్.
అనితే వాళ్ళ ఆయన ఉన్నాడు, ఆరు వందలు తెస్తాడు, సాయంత్రానికి నైంటీ వెయ్యాల.
హ్మ్.
ఇప్పుడు మా ఆయన ఉన్నాడు, సాయంత్రానికి నైంటీ వెయ్యాల.
హ్మ్. హ్మ్.
ఆరు వందలు మూడు వందలు పోతే ఎంత? మందు రేట్ ఎంత?
అదే.
మందు రేటు పెంచావుగా. సరే ఇప్పుడు అంతకుముందు మందు తాగి వస్తే ఒక రకంగా వచ్చాడు, ఇప్పుడు ఏంది ముందు తాగి తిట్టెట్టి నడుస్తున్నాడు.
హ్మ్.
మరి దాని పరిస్థితి
అదే.
ఉంటారా పోతాడో తెల్లారేలోపు అనేది కూడా తెలియట్లా.
హ్మ్.
మరి ఇక ఆ పరిస్థితులు మన ప ఎట్లా ఉందంటే ఇక రోడ్డు రోడ్డు తిరిగి అయ్యా మీరు సైకిల్కి ఓటేయండి అడుక్కోవటం తప్ప ఏం అగమ్యగోచరంగా ఉంది.
హ్మ్. మరి ఈయనే గెలుస్తా అంటున్నాడు కదా! మరి మళ్ళీ.
పక్కాగా రావాలి, చంద్రన్న రావాలి, తెనాలిలో రాజన్న రావాలి, ప్రజలు సుఖంగా ఉండాలి.
హ్మ్. అంటే జగన్ జగన్ గెలుస్తా అంటున్నాడు నూట డెబ్బై ఐదు మరి. జగన్ నేనే గెలుస్తానని అంటున్నాడు నూట డెబ్బై ఐదు.
జగన్ గారు గెలిస్తే ఈసారి అడుక్కోవటమే.
హ్మ్.
పద్దెనిమిది వేలు కూడా చాలక అయ్యా అని అడుక్కోవటమే.
హ్మ్. హ్మ్. మరి చంద్రబాబు నాయుడు మూడు సిలిండర్‌లు ఇస్తా అంటున్నాడు కదా! గెలిస్తే మళ్ళీ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అన్నాడు. మరి
ఈయన పెడుతున్నాడు ఉచితంగా బస్సు ప్రయాణం.
హ్మ్.
నేను ఆల్రెడీ ఆయన అన్నారు, చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఈయన అమలు చేసేసారు కదా.
హ్మ్. అదే. అంటే ఎంతవరకు నమ్మకం తీరుస్తారంటారు అసలు ఏంటి?
ఏది చంద్రబాబు నాయుడు గారు పక్కా పక్కాగా చంద్రబాబు నాయుడు గారు వస్తారండి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారే గెలుస్తారు. చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, మీలాంటి వాళ్ళు ఉద్యోగాలు చెయ్యాలి, మాలాంటి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు, మరి మధ్య వయసు యాభై యాభై మూడు సంవత్సరాలు యాభై మూడు సంవత్సరాల వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, పిల్లల కళ్ళ ఎదురుగా ఉండాలి. రాజధాని ఏదన్నా వస్తే అక్కడ ఉద్యోగాలు చేసుకుంటా ఆఖరి క్షణాల వరకు కళ్ళ ఎదురుగా పిల్లలు ఉంటారని ఆశిస్తున్నాం.